ధర్మము, దేశము ఇవన్నీ పక్కకు పోయినాయి. ఓన్లీ డబ్బు, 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 డబ్బు. ఆ డబ్బు కూడా ఎట్లా సంపాదించాలి? వాడు మనకు చదువు పెట్టిపోయిండు, మెకాలే. ఆ చదువు చదివితే మనం ఏమవుతామంటే ఎవడున్న దగ్గర గుమాస్తాగా పనిచేయాలి. నూట యాభై కోట్ల మంది భారతీయులు గుమాస్తాలుగా కాకుండా స్వతంత్రంగా బ్రతికితే ఈ ప్రపంచంలో భారతదేశం ఎట్లుంటది? ఎట్లుంటది? అట్లా ఉండొద్దు. ఈ నూట యాభై కోట్ల మంది అంటే చాలా పెద్ద బిజినెస్ మార్కెట్ ఇది. ఇప్పుడు చైనా వాడు ఫోన్ కనిపెట్టినా ఎవడు ఎక్కువ వాడతాడు? చైనా వాడి కంటే మనమే ఎక్కువ వాడతాం. అమెరికా వాడు ఫోన్ కనిపెడితే అమెరికా వాడి కంటే మనమే ఎక్కువ వాడతాం. జపాన్ వాడు ఇంకేదైనా కనిపెడితే వానికంటే ఎక్కువ మనమే వాడతాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది జనాలు ఉన్నాం, కన్జ్యూమర్స్ చాలా ఎక్కువ మంది ఇక్కడ. సో బిజినెస్ గా చూస్తున్నారు మనల్ని ప్రపంచం అంతా కూడా. అందుకని ఎంతసేపు కుట్రలు, ఏ కుట్రలు జరుగుతూ ఉన్నాయి, మనం ఎదుగొద్దు. మనం సొంతంగా ఆలోచించే పరిజ్ఞానం మన బ్రెయిన్లకు రావద్దు. ఎప్పుడైతే మనం సొంతంగా ఆలోచిస్తామో మనం వాని మీద ఆధారపడము. ఎప్పుడైతే వాని మీద ఆధారపడమో వాని బిజినెస్ తగ్గుతుంది.